తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి ఏం సకదనము, ఉన్న జాము లేదు, లేని జాము లేదు. వీళ్ళు ఏం మలుపుకొచ్చిర్రు, ఏం చేసుకొచ్చిర్రు, మోడీ సార్ని ఎందుకు అడగలేదు? ఇంకా మీదంగా ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళు ఏం మలుపుకొచ్చిర్రు, వాళ్ళు ఏం తీసుకొచ్చిర్రు తెలంగాణకు? షటపడ వ్యవహారం ఏం చెయ్యరా? ఉగిరే వీళ్ళని జనాలు గెలిపించిరా, ఎందుకు చేస్తలేరు, ఏమిటి చేస్తలేరు అని అసెంబ్లీలో పెద్ద రచ్చ చేసి పంచాయతీ చేస్తుంటే రేవంత్ అయ్య పా కిషన్ రెడ్డి సారు వామ్మో శరానికి వచ్చిండు. మరి తెలంగాణలో సైనిక స్కూలు రాకపోవడానికి కారణం ఎవరు? ఓ రేవంత్, సమాధానం చెప్పు అని సవాల్ చేయనే చేసిండు. ఇక పోతే బయ్యారం స్టీల్ ప్లాంట్ ఎందుకు పెట్టలేదో కేసీఆర్ను ఎప్పుడైనా నువ్వు ముక్కు వచ్చి అడిగినవా, అడిగిన పాపాన పోయినవా అని గీ ముచ్చట కూడా ముంగటేసిండు. అమ్మో బీజేపీ వాళ్ళు కూడా తక్కువలు ఏం కారులో, ఇక ఒకరి మీద ఒకరు సెటైర్లు, ఒకరి మీద ఒకరు కౌంటర్లు బాగానే వేసుకుంటారు. కానీ మరి గెలిపించిన జనాలకు ఏం సహాయం చేస్తారో గది చెప్తలేరులా, ఏందో ఏమనులా. ఇక మరి ఆఖరికి ఇలా పంచాయతీ ఎట్లయితుందో ఏం పోతుందో కానీ జనాలు మాత్రము ఒక పశ రాపాయే తూడు పశ రాపాయే అని ఈ నోట ఆ నోట గుసగుస మాత్రం పెట్టుకుంటున్నారు. వస్తాయి, రేపు రేపు వస్తాయి, రేపు రేపు చేస్తాం, రేపు రేపు బరాబర తీసుకొస్తాము. ఇప్పుడు రేవంత్ అయ్య అనగానే మా మోడీ సారు చెక్కులు రాసేయాలి ఆయనకు అని ఇట్లా దీర్ఘాలు తీసి మాట్లాడుతున్నాడ కిషన్ రెడ్డి. ఇక ఈ పంచాయతీ మరి ఎట్లయితుందో ఎట్లా పోతుందో పో.
మెడికల్ కాలేజీ నిర్మాణం చేశాము, అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి అద్భుతంగా. మూడో మరి థర్డ్ థర్డ్ ఇయర్ కూడా పూర్తయిపోయింది. ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది. అదేవిధంగా వెల్నెస్ సెంటర్స్ మరి ఈరోజు తొమ్మిది వందల ఒక కోట్ల రూపాయలతోటి వెల్నెస్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. క్రిటికల్ కేర్ సెంటర్స్ కోసం ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా హెల్త్ కోసం నేషనల్ హెల్త్ మిషన్ కార్యక్రమం కింద మరి తొమ్మిది సంవత్సరాలు, ఇంకా టెన్త్ ఇయర్ నా దగ్గర లేదు, సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు నేషనల్ హెల్త్ మిషన్ కింద తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ ప్రతి పేదవాడికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యం అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. అది చెప్పరు, ఆ విషయం మాట్లాడరు వీళ్ళు. కరోనా సమయంలో మరి కేంద్ర ప్రభుత్వము అందించినటువంటి అనేక రకాల సహాయం ఐదు వేల నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కోవిడ్ సంబంధంలో కావచ్చు, వ్యాక్సిన్ మీద రెండు వేల కోట్ల రూపాయలు కావచ్చు, అదేవిధంగా మనిరేగా కింద సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు కావచ్చు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద ఇస్తున్నటువంటి వడ్డీ నేరుగా కేంద్ర ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తుంది, దాని మీద కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు కావచ్చు. ఎల్పిజి కొన్ని వర్గాలకు ఎల్పిజి సబ్సిడీ అందిస్తాం మేము, దాని మీద కూడా ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. అదే కాకుండా సమగ్ర శిక్షా అభియాన్ కింద ఈరోజు మూడు వేల ఒక వంద అరవై ఐదు కోట్లు. అదే కాకుండా మరి ఈరోజు మనము మరి ఈరోజు ఐఐటి హైదరాబాద్ నిర్మాణం చేయడం జరిగిందో దానికి రెండు వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఐఐటి కోసం కూడా ఖర్చు చేయడం జరిగింది. మూడు కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి కేంద్రంలో, దానికోసం కూడా నాలుగు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నవోదయ విద్యా సంస్థల కోసం ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మరి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం నా దగ్గర చిన్న చిన్న అమౌంట్స్ చెప్పడం లేదు. ఇంతకుముందు చెప్పినప్పుడు ట్రైబల్ యూనివర్సిటీ కోసం తొమ్మిది వందల కోట్లు, ఎస్సీ వెల్ఫేర్ కింద మరి ఒక వెయ్యి మూడు వందల ఏడు కోట్ల రూపాయలు, మరి అదే కాకుండా ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద తొంభై ఒక్క తొంభై ఒక్క వివిధ ప్రాజెక్టులు ముప్పై లక్షల మంది మైనార్టీ విద్యార్థులకు అందించినటువంటి స్కాలర్షిప్స్ ఒక వెయ్యి ఒక వంద యాభై ఒక్క కోట్ల రూపాయలు. అదే కాకుండా సైన్స్ సిటీ కోసము మూడు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు. అదేవిధంగా టూరిజం కింద ఆల్మోస్ట్ ఐదు వందల కోట్ల రూపాయలు. అదే కాకుండా ఈరోజు డిఫెన్స్ యాక్టివిటీ కోసం కూడా ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు.